ఆదోని పట్టణంలోన ఎమ్మిగనూరు సర్కిల్ నందు ఉన్నటువంటి గర్ల్స్ ఎస్సీ హాస్టల్లోన ఈరోజు మౌలిక సదుపాయాలు లేకున్నట్ల విద్యార్థి జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి వార్డెన్ పైన తక్షణమే ఉన్నత విద్యాధికారులు చర్యలు తీసుకోవాలి. విద్యార్థులకు ఈరోజు హాస్టల్ నడుపుతూ ఉన్నారంటే మౌలిక సదుపాయాలు కనీసం కల్పించాలి. మరి ఈరోజు మౌలిక సదుపాయాలు కల్పించలేనటువంటి ఈరోజు హాస్టల్ వార్డెన్ గారు మరి ఈరోజు విద్యార్థులకు ఏమైనా న్యాయం చేస్తున్నారా? మరి అక్కడ హాస్టల్లోన ఎటువంటి మౌలిక సదుపాయాలు లేకున్నట్లు ఈరోజు హాస్టల్ రన్ చేస్తా ఉన్నారు. కాబట్టి చూస్తూ విద్యార్థి సంఘంగా, మా డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా చూస్తూ ఊరుకుండేదైతే లేదు. ఈరోజు విద్యార్థులకు ఏదైతే ఉందో మౌలిక సదుపాయాలు ప్రభుత్వ నిబంధనల ప్రకారము మరి ఏవైతే ని- నిబంధనలు ఉన్నాయో మరి ఫుడ్ క్వాలిటీ, తర్వాత విద్యార్థులకు మెడికల్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేయాలి. కానీ ఇంతవరకు ఆ, నెలలు దాటుతున్నా కూడా ఈరోజు హాస్టల్లోన మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం లేదు. కాబట్టి విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కల్పి కల్పించేంత వరకు ఈ ఉద్యమం ఆపే ప్రసక్తి లేదు. ఉన్నత విద్యాధికారులను కూడా రానున్న రోజుల్లో కూడా ఆందోళన కార్యక్రమాలు సృష్టించేందుకు డిఎస్ఎఫ్ ఆధ్వర్యంలోన డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాము. స్థ- స్థానికంగా ఎమ్మిగనూరు సర్కిల్లో ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్లోన విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.